Hi friends, welcome to SNS tips. Today's recipe కమ్మకమ్మని పుల్లనైన gongura pachhadi. ఈ గోంగూర పచ్చడిని ఎండుమిరపకాయలు వేసి చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఎండుమిరపకాయలు వేసి చేయడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా గోంగూర ఆకులను ఈ విధంగా తీసుకొని 2-3 సార్లు వాష్ చేసుకొని జల్లెడ గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని కారానికి తగినట్టుగా ఎండుమిరపకాయలను కానీ లేదా పచ్చిమిరపకాయలను కానీ వేసుకొని లో ఫ్లేమ్లో ఈ విధంగా బాగా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి వేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన వాటిని కూడా ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకోవాలి. ఒకవేళ ఆయిల్ ఉంటే ఆయిల్ వేయనవసరం లేదు. ఆయిల్ లేకపోతే 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని 2 స్పూన్ల వరకు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతుల్ని వేసుకొని లో ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ముందుగా కడిగి పక్కన పెట్టిన గోంగూరాకుని ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని లో ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల గోంగూర అనేది అడగంటకుండా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మరో 5 to 8 minutes వరకు ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఈ విధంగా 8 మినిట్స్ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టకుండా 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత ముందుగా ఎండుమిరపకాయలని ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదేవిధంగా 2 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడినట్టు సాల్ట్ని కూడా వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టిన గోంగూరను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని 3 నుంచి 4 స్పూన్ల వరకు పల్లి నూనెను వేసుకోవాలి. పల్లి నూనె వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూను ఆవాలను, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పును, 5-6 ఎండుమిరపకాయలు, 10 దంచిన వెల్లుల్లిపాయల్ని, 2 రెమ్మల కరివేపాకును వేసుకొని చిటపటమన్న తర్వాత హాఫ్ స్పూన్ ఇంగువ పౌడర్ని, హాఫ్ స్పూన్ పసుపుని వేసుకొని లో ఫ్లేమ్లో హాఫ్ మినిట్ వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పక్కకు పెట్టిన గోంగూరను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో 2 మినిట్స్ వరకు ఆయిల్లో బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ కనుక తక్కువగా ఉంటే వేసుకొని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా gongura pachhadi రెడీ అయిపోయింది. ఈ gongura pachhadi వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.